హాయ్ అండి, అందరికీ నమస్కారం. మహిళలకు శుభవార్త, అదిరిపోయే స్కీమ్, గ్యాస్ సిలిండర్స్ ఉచితం. ఈ ఉచిత గ్యాస్ సిలిండర్స్కి ఏ విధంగా అప్లై చేసుకోవాలనేది ఈ వీడియోలో చూద్దాం. మహిళలకు కేంద్ర ప్రభుత్వం అదిరిపోయే పథకాలను అమలు చేస్తుంది. వీటిలో ప్రధానమంత్రి ఉజ్వల యోజన స్కీమ్ కింద గ్యాస్ సిలిండర్ను ఉచితంగా ఇవ్వడంతో పాటు గ్యాస్ స్టవ్ను కేంద్రం ఫ్రీగా ఇస్తుంది. ఈ స్కీమ్కు సంబంధించి ఆన్లైన్ రిజిస్ట్రేషన్ ప్రక్రియ జరుగుతుంది. ఫ్రీగా గ్యాస్ సిలిండర్లను ఎలా పొందాలి, ఆన్లైన్లో ఎలా అప్లై చేసుకోవాలి, ఏ ఏ డాక్యుమెంట్స్ కావాలి అనే పూర్తి వివరాలు అయితే తెలుసుకుందాం. ప్రధానమంత్రి ఉజ్వల యోజనను 2016లో ప్రధాని నరేంద్ర మోదీ ప్రారంభించారు. ఈ పథకం కింద దారిద్ర్య రేఖకు దిగువన ఉన్న మహిళలకు గ్యాస్ కనెక్షన్లతో పాటు ఉచితంగా సిలిండర్ను అందజేస్తారు. సిలిండర్తో పాటు గ్యాస్ స్టవ్ కూడా ఉచితంగా లభిస్తుంది. మహిళలు మాత్రమే ఉచిత సిలిండర్ పథకం పొందడానికి అర్హులు. ఫ్రీగా గ్యాస్ సిలిండర్ కావాలనే ముందుకు ఏజెన్సీకి డబ్బులు చెల్లించాల్సి ఉంటుంది. అనంతరం ప్రభుత్వం ఆ డబ్బును మీ అకౌంట్లోకి ట్రాన్స్ఫర్ చేస్తుంది. కేంద్ర ప్రభుత్వం సామాన్య ప్రజల కోసం అనేక రకాల పథకాలు అమలు చేస్తుంది. వీటిలో ప్రధానమంత్రి ఉజ్వల యోజన పథకం కూడా ఉంది. ఈ పథకం ద్వారా ఆర్థికంగా వెనుకబడిన మహిళలకు కేంద్ర ప్రభుత్వం ఉచితంగా గ్యాస్ సిలిండర్ను అందజేయడం జరుగుతుంది. ఇప్పటివరకు ఉజ్వల పథకం కింద 10 కోట్ల మందికి పైగా మహిళలకు ప్రభుత్వం ఉచితంగా ఎల్పిజి గ్యాస్ సిలిండర్ను అయితే అందించడం అయితే జరిగింది. ఈ పథకానికి ఎవరు అర్హులను చూసుకున్నట్లయితే ఉచిత సిలిండర్ కోసం దరఖాస్తుదారు తప్పనిసరిగా మహిళ అయి ఉండాలి. దరఖాస్తుదారుల వయసు 18 సంవత్సరాల పైన ఉండాలి. కుటుంబ వార్షిక ఆదాయం గ్రామీణ ప్రాంతాల్లో 1,00,000 రూపాయలు, పట్టణ ప్రాంతాల్లో 2 లక్షలకు మించకూడదు. ఈ పథకం పేరుతో లబ్ధి పొందిన మహిళ ఇప్పటికే ఎలాంటి ఎల్పిజి గ్యాస్ కనెక్షన్ కలిగి ఉండకూడదు. లబ్ధిదారుడు బీపీఎల్ కుటుంబానికి చెందిన వారే ఉండాలి. లబ్ధి పొందిన మహిళ దారిద్ర్యరేఖకు దిగువన ఉండాలి. మహిళలు 3 ఏజెన్సీ ఎంపికల ద్వారా గ్యాస్ ఏజెన్సీని ఎంచుకోవచ్చు. Bharat gas, Indian gas, HP gas. ఈ పథకం ద్వారా లబ్ధిదారుడు ఎంచుకున్న గ్యాస్ ఏజెన్సీ ద్వారా గ్యాస్ సిలిండర్ అయితే పొందుతారు. ఇక కావాల్సిన డాక్యుమెంట్స్ కనుక చూసుకున్నట్లయితే కుల ధృవీకరణ పత్రం, ఆదాయ ధృవీకరణ పత్రం, ఆధార్ కార్డు, రేషన్ కార్డు లేదా BPL card, passport size photo, mobile number, bank account, చిరునామా రుజువు. మీరు ఏ విధంగా అప్లై చేసుకోవాలి? ముందుగా అధికారిక వెబ్సైట్ pmuy.gov.in వెబ్సైట్లోకి వెళ్ళాలి. ఉజ్వల యోజన 2.0 ఆన్లైన్ రిజిస్ట్రేషన్ ఆప్షన్పై క్లిక్ చేసి మీ గ్యాస్ కంపెనీని ఎంచుకోవాలి. మొబైల్ నంబరు, ఓటీపీ సహాయంతో దరఖాస్తు ఫారంను పూరించాల్సి ఉంటుంది. మీ పేరు, చిరునామా, మొబైల్ నంబరు, బ్యాంక్ అకౌంట్ వివరాలు, ఆధార్ నంబర్ కరెక్ట్గా ఎంటర్ చేయండి. అప్లికేషన్ ఫారం ఆన్లైన్లో పూర్తి చేసుకోవచ్చు. దరఖాస్తు ఫారంలో అడిగిన పూర్తి సమాచారాన్ని అందించాలి. ఫారంతో పాటు మీ డాక్యుమెంట్స్ని అయితే అప్లోడ్ చేయాలి. దరఖాస్తును సబ్మిట్ చేసి ప్రింట్ని అయితే డౌన్లోడ్ చేసుకోవాలి. తర్వాత గ్యాస్ ఏజెన్సీకి వెళ్ళి ఈ మీరు డౌన్లోడ్ చేసుకున్న ఫామ్ని అయితే ఇవ్వాల్సి ఉంటుంది. ఈ విధంగా మీరు ఉజ్వల యోజన పథకానికి అయితే అప్లై అయితే చేసుకోవచ్చు. లేదా మీరు డైరెక్ట్ మీ గ్యాస్ ఏజెన్సీకి వెళ్ళి కూడా అప్లై అయితే చేసుకోవచ్చు.